యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. ఇక్కడ ఒక మాట మీరు ప్రాముఖ్యంగా ఇక్కడ నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. నీవు లేచి అనే మాట ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈరోజు మన జీవితాల్లో గమనిస్తే సంఘానికి మన జీవితాల్లో వచ్చినప్పుడు మనం ఏదో ఆచారంగా సంఘానికి రాకూడదు, ఒక స్పిరిచువల్ దీంట్లో మనం రావాలి అనేది మనం గమనించాలి. ఒక ఆచారపరంగా వస్తున్నాం, మూఢనమ్మకాల పరంగా వస్తున్నాం, లేకపోతే ఒక ఆనవాయితీగా వస్తున్నాం, క్రైస్తవుడు కాబట్టి రావాలి, లేకపోతే సంఘానికి వెళ్తే ఏమైపోతుందో అనే ఆలోచన అనేది ఎప్పుడు కూడా మన సంఘానికి మనం రాకూడదు. మన జీవితాల్లో దేవుడితోని కలవడానికి, దేవుడి సన్నిధిని మనం అనుభవించడానికి, ఒక సహవాసము, ఒక సంబంధము మన జీవితాల్లో దేవుడితో ఏర్పడడానికి సంఘంలోకి మనం రావాలి అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే అబ్రహాం గారు అబ్రామ్గా ఉన్న సమయంలో దేవుడు అబ్రహాం గారిని అబ్రామ్గా ఉన్న జీవితంలో దేవుడు పిలిచారు. అంతవరకు అబ్రామ్ గారు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తే యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రాహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఎవరిని పూజించిరి? ఇతర దేవతలను పూజించిరి. ఇతర దేవతలను పూజిస్తున్న వ్యక్తి, ఇతర దేవతల్ని పూజిస్తున్న వ్యక్తి జీవితంలో దేవుడు వారి జీవితాల్లో ప్రవేశించి దేవుడి స్వరాన్ని విని దేవుడు ఆయనతో అంటున్న మాట, నీవు లేచి నేను చూపెట్టు దేశమునకు నువ్వు వెళ్ళుము అనే మాటని ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించాలి. ఎందుకు దేవుడికి అబ్రహాం గారితో పనిపడింది? ఎందుకు దేవుడు అబ్రహాం అనే వ్యక్తిని అబ్రామ్గా ఉన్న సమయంలోనే దేవుడు ఎందుకు పిలిచారు? What is the need, what is the necessity, what is the need and what is the necessity of a 75-year-old man? ఒక 75 సంవత్సరాల వయసు కలిగిన ఒక వ్యక్తి, ఇతర దేవతలను పూజిస్తున్న వ్యక్తి జీవితంలో జీవం కలిగిన దేవుడు, సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఎందుకు ఆయనని పిలిచి నువ్వు లేచి నేను చూపెట్టు దేశమునకు వెళ్ళమన్నారు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇక్కడ నేను చెప్పే మాట ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఆలోచించవలసింది ఏంటిదనగా, మన జీవితాల్లో ఒక కొద్ది వయసుకు వచ్చాక మనల్ని చాలామంది చులకనగా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కొంచెం అలవాటైనాక the law of value, the law of value అనగా విలువకున్న ఒక ఆజ్ఞ లేకపోతే ధర్మశాస్త్రం ఏంటిదనగా, ఎక్కువగా అందుబాటులో ఉన్న ఎక్కువగా అలవాటైపోతే మనం చాలా చులకనగా వాటిని చూస్తుంటాం. ఒక ఫోను మనం కొత్తగా కొన్నప్పుడు 10 సార్లు దాన్ని రుద్దుకొని ఉంటాము, కానీ ఒక ఫోన్ కొన్ని రోజులు అలవాటు అయిపోయాక దాన్ని ఇసిరేయడం కానీ, దాన్ని ఎలా పడితే అలా పెట్టుకోవడం కానీ ఇవన్నీ మనం చేస్తుంటాం. కానీ ఇక్కడ మన జీవితాల్లో గమనిస్తే 75 సంవత్సరాలు కలిగిన అబ్రహాం గారితోని దేవుడికి ఏ పని ఉంది? దేవుడు ఏమి చేయాలని అనుకుంటున్నాడు? దేవుడు ఎందుకు అబ్రామ్గా ఉన్న వ్యక్తి అబ్రహాంగా మార్చి విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడుగా అని పిలిచే ఒక గొప్ప అవకాశం ఆయన జీవితంలో ఎందుకు కలిగిందనగా దేవుడు ఆయన హృదయాన్ని చూస్తూ ఉన్నారు అనేది గమనించారు. 75 సంవత్సరాల వరకు ఆయన జీవితంలో ఫలించని జీవితాన్ని ఆయన జీవిస్తున్నాడు. ఆయన వైవాహిక జీవితంలో ఫలించని జీవితాన్ని జీవిస్తున్నాడు. ఒక భార్యగా ఒక భర్తగా వారిద్దరు జీవితాలు ఉన్నప్పటికీ సంతానం లేకుండా ఫలించని జీవితాన్ని జీవిస్తూ కేవలం ఒక మొనాటనస్ లైఫ్ లేకపోతే ఒక మెకానికల్ లైఫ్ వలె ఆయన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన హృదయాన్ని చూసినప్పుడు, దేవుడు అబ్రాహాముగా ఉన్న పరిస్థితుల్లో దేవుడు ఆయన పిలువగా అబ్రహాం గారు చేసిన పని ఆయన ఉన్న స్థలములోంచి ఆయన లేచెను అనే మాట మనం గమనించాలి.